ప్రత్యేక తెలంగాణ పోరాటంలో మలిదశ ఉద్యమంలో ఏ చరిత్ర లేని విధంగా తెలంగాణ పోరాటం కోసం ప్రత్యక్ష పరోక్ష ఉద్యమం చేసిన తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆవిర్భావ దినం నేడు. ఎవరెన్ని అన్నా, ఎవరెన్ని మాట్లాడుతున్నా ఇది ఒక నిశ్చయాత్మకంగా చరిత్రాత్మక పాత్ర. జర్నలిస్టులు ఒక అస్తిత్వ ఉద్యమంలో ఒక ప్రాంతాన్ని సొంతం చేసుకొని ఈ ప్రాంతం మీద హక్కులు మావి, వివక్ష దోపిడీ చెల్లదు, దీని విముక్తి కోసం మేము పనిచేస్తామని బయటకు వచ్చి తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పాటు చేయడం, అది అనంతర కాలంలో సుదీర్ఘమైన పోరాటంలో ఒక భాగస్వామి కావడం, ప్రత్యక్షంగా ఉద్యమంలో పాల్గొనడం అనేది ఒక చరిత్ర. ఒకవైపు తెలంగాణకు జరిగిన అన్యాయాల మీద వార్తలు రాయడము, వ్యాసాలు రాయడము, నమోదు చేయడంతో పాటుగా తమకున్న యాక్సెస్ వల్ల రాజకీయ నేతలని ప్రభావితం చేయడము, రాజకీయ నేతల ఐక్యత సాధించడము, ఆయా సంఘాల ఐక్యత సాధించడం కూడా ఆ రకంగా ఒక చరిత్రాత్మక పాత్ర పోషించింది తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం. అట్లాగే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రత్యక్ష పోరాటంలో పాల్గొన్నది తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం. మాకు అసెంబ్లీ కావచ్చు, అసెంబ్లీలో బిల్లు వచ్చినప్పుడు చేసిన ప్రజాప్రతినిధులతో ఒక సమావేశం కావచ్చు, ఢిల్లీ పార్లమెంటు పక్కన 2000 మంది జర్నలిస్టులతో జరిపిన సమావేశం కావచ్చు, అనేక సందర్భాలలో తెలంగాణ ఉద్యమం స్తబ్దుగా ఉన్నప్పుడు జరిగిన పోరాటాలలో ప్రత్యక్ష పాత్ర వహించడం కావచ్చు. ఇది ఒక చరిత్రాత్మకమైన పాత్ర అని మనం చెప్పవచ్చు. భారతదేశంలో అస్తిత్వ ఉద్యమాలు చాలా ఉన్నప్పటికీ తెలంగాణ ఉద్యమంలో మాత్రమే జర్నలిస్టులు బహిరంగంగా ఒక ఉద్యమాన్ని నడిపారు. అదే మన చరిత్ర, పోరాట చరిత్ర. సరే, చాలామంది చాలా మాట్లాడుతున్నారు కానీ అనంతర కాలంలో ట్రేడ్ యూనియన్గా కూడా మనం ఎవరిని మోసింది లేదు, ఎవరిని కాసింది లేదు. కానీ ట్రేడ్ యూనియన్లే ఒక పతన దశలో ఉన్న కాలంలో మనం జీవిస్తున్నాం. అయినా కూడా ఒక చైతన్యంతో తెలంగాణ జర్నలిస్టుల ప్రయోజనం కోసం పోరాడుతున్నాం. 10 ఏళ్ల పాటు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనం ఆ ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని ఒక నిర్ణయాత్మకమైన తీర్మానం చేసి మనం ఇదంతా చేసి ఉన్నాం. కనుక మిత్రులు ఇంకొక రకంగా భావించవద్దు, పోరాటం కంటిన్యూ అవుతుంది, జర్నలిస్టుల పక్షానే ఉంటాం. జీవితంలో ఇంతకు మించి పరమార్థం మనకేమీ లేదు, స్వార్థపూరితమైన ప్రయోజనాలేమీ లేవు. మనమేమీ మిగతా సంఘాలలాగానో మిగతా వ్యక్తుల్లాగానో అవకాశవాదులం కాదు. సాధ్యమైనంత వరకు మనం ఇన్నాళ్ళు చేసిన కార్యక్రమాలు జర్నలిస్టుల ప్రయోజనాలకు తక్కువేమి కాదు. అది ఇదివరకెన్నడూ జరగలేదు. అదే సమయంలో భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల పక్షాన, జర్నలిస్టుల వెంట ఉంటామని మరొక్కసారి ప్రతినబూనుతూ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అనే ఒక అద్భుతమైన చరిత్ర కారులైన జర్నలిస్టులందరికీ, దాంట్లో పాల్గొన్న పోరాట యోధులందరికీ మనస్ఫూర్తిగా ఎర్రెర్ర వందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం, జై TJF. Thank you very much.